పెద్దలు గౌరవనీయులు స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు 2019లో వారి చేతుల మీదుగా, వారి దంపతుల చేతుల మీదుగా మన నర్సీపట్నం నూకాలమ్మవారి గుడి శంకుస్థాపన జరిగిందండి. జరిగిన తర్వాత స్పీకర్ గారు 10 లక్షలు, 1,10,000 కుటుంబం నుంచి 10 లక్షలు కూడా వారు ఇచ్చి ఉన్నారు. తర్వాత కొన్ని పరిణామాల వల్ల గవర్నమెంట్ మారింది, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత గుడిని ఏ విధంగా రూపురేఖ లేకుండా, నాణ్యత లేకుండా సిమెంట్ వాడి, నాణ్యత ఇటుకలు వాడి నానా విధంగా గుడి కట్టారండి. ఆ గుడి కూడా అన్ని విధాలు కారిపోతుంది. విగ్రహాలు కూడా, పైనుంచి విగ్రహాలు కూడా పక్కన నుండి దాటి ఇచ్చారు అందరూ. గుడి ఏ విధంగా రూపురేఖ లేకుండా చేశారు. మళ్ళా పెద్దలు ఇప్పుడు అయ్యన్నపాత్రుడు గారు సమక్షంలోనే మళ్ళీ ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అయ్యన్నపాత్రుడు చేతుల మీద మళ్ళీ గుడి నిర్మాణం జరుగుతుంది. మరి అదే విధంగా సీఎంఆర్ వారు ఇచ్చిన 10 లక్షల రూపాయలు ఆ లెక్కల్లో పత్తలేదు. ఎండోమెంట్ అంటే అడిగాం, అడుగుతారు వాళ్ళకి మాకు తెలియదు అంటున్నారు. విజయబాబు అడుగుతున్నారు, అయ్యన్నపాత్రుడు అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పడం లేదు. అమ్మవారి గుడిని నువ్వు విరాళించిన డబ్బులు వాడేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారండి? అమ్మవారి గుళ్ళకి కడతారా ఇస్తారు, మీ ఇష్టం కూడా వాడుకోవడానికి ఇస్తారా? పెట్ల గణేష్ మాజీ ఎమ్మెల్యే ఆయన వీరుడు సూర్యుడు అని చెప్పేసి మన తల్లిదండ్రులాగా శంకుస్థాపన చేసి మన అమ్మవారి నూకాలమ్మవారి గుడిని నాణ్యత లేకుండా, సిమెంట్ కానీ ఇసుక కానీ నాణ్యత లేకుండా వారి గుడిని ఇష్టానుసారంగా కట్టేసాడండి. నర్సీపట్నంలో నడిబొడ్డున కట్టారు అయ్యన్నపాత్రుడు గారు మైడితల్లి గుడి. ఎలా కట్టారు? దాన్ని చూసిన కట్టాలి కదా. మన నడిబొడ్డు నూకాలమ్మ తల్లి గుడిని ఇష్టానుసారంగా దిక్కు ముక్కు లేకుండా ఇష్టం కట్టేశావు, నాణ్యత లేకుండా వాడు కట్టేశావు. ఇక్కడ చూడండి ఒకసారి, అందరూ వచ్చి చూడండి, ఇవన్నీ ఎలా కారిపోతున్నాయి గుడి అంతా. పెద్దలు అయ్యన్నపాత్రుడు గారు ఎంతో ఆయన విలువేలు తల్లి ఈవిడ, ఆయన గ్రాంట్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. 1,10,000 కుటుంబం ఆ టైంలో 10 లక్షలు ఇచ్చారు. దేని లెక్క పక్క లేకుండా ఇష్టం చేసావు. ఇప్పుడు మళ్ళా పెద్దలు అయ్యన్నపాత్రుడు దృష్టిలో పెట్టాం. ఆయన వచ్చి చూసిన తర్వాత ఈ గుడి నిర్మాణం మాకు కమిటీ చేశారు. ఆ కమిటీ ప్రకారంగా మేము గుడిని మేతుల దగ్గర నుండి పర్యవేక్షిస్తున్నామండి. ఏదన్నా మన అయ్యన్నపాత్రుడు గారి క్షేత్రం మీద ఈ గుడి నిర్మాణం జరుగుతుంది. మేము అందరూ కమిటీ వేశారు. ఈ కమిటీ పర్యవేక్షణలో ఈ గుడి ప్రతిరోజు మేము దగ్గర నుండి చూసుకుంటున్నామండి. నెక్స్ట్ వచ్చే పండుగ ఈ గుళ్ళని చెయ్యాలని భావిస్తున్నామండి. మేము అందరం కూడా స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు చెప్పినట్టుగా మేమందరం కూడా ఈ పర్యవేక్షణ ఉండి పండగకి గుడి తయారు చేసి పెద్ద చేస్తామని మేమందరం ఆశిస్తున్నామండి. అందరికీ నమస్కారం.
నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. అభి సెంటర్లో వేచి ఉన్న నూకాంబిక అమ్మవారి గుడి డెవలప్మెంట్ కోసం పక్కనే ఉన్న స్థలంలో సిహెచ్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు కొత్త గుడి కట్టి అమ్మవారి గుడి డెవలప్మెంట్ కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని కారణాల వల్ల టీడీపీ గవర్నమెంట్ ఓడిపోయింది. వైసీపీ గవర్నమెంట్ రావడం వల్ల తక్షణమే పనులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వారు ఈ గుడి నిర్మాణ పనులన్నీ కూడా ఆధ్వర్యం చేసుకున్నారు. చేసుకొని AYYANNAPATHRUDU గారు ముందుగా ఇచ్చిన సలహా మేరకు ఈ గుడి ప్లానింగ్ మొత్తం వాళ్ళ ఇష్టాచారంగా పెట్టుకొని మొత్తం ప్లానింగ్ అది మార్చేశారు. అలాగే అమ్మవారి గుడి శిల్పాన్ని కూడా చాలా రంగరంగ వైభవంగా అమ్మవారి విగ్రహాన్ని చేయాల్సింది పోయి మామూలుగా ఏదో చిన్న రాతి బొమ్మ చేసినట్టు తయారు చేసి పెట్టారు. అమ్మవారి కళ్ళు ఆగ్రహం చూడాలంటేనే ఒక ఐదుగురు ఆరుగురు లోపలికి వెళ్ళేవారు. అలాంటిది ఇప్పుడు విగ్రహం కూడా నాణ్యత లేకుండా చేశారు. ఈ గుడి కట్టడం కూడా 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్లో ఒక చిన్న పని కూడా చేయకుండా ఏదో అడతపడతా ఉన్న ఆ పనులు చేసి ఈ గుడి నిర్మాణాన్ని మధ్యలో ఆపేశారు. ఆపేయడం వల్ల మొత్తం ఎక్కడ నాణ్యత లేని గుడి కట్టడం వల్ల గుడి మొత్తం కారిపోవడం జరుగుతుంది. అలాగే చిన్న వర్షం పడినా సరే ఎక్కడెక్కడ పెచ్చులు ఊడిపోతున్నాయి. కావున మళ్ళీ దేవుడి దయ వల్ల తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ స్థాపించింది. తర్వాత సిహెచ్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు స్పీకర్ గారు ఆధ్వర్యంలో వరకు మళ్ళీ AYYANNAPATHRUDU గారు నూకాలమ్మ గుడి దగ్గరకు వచ్చి ఇక్కడ గుడిని చూసి మొత్తం ఒక కమిటీని ఏర్పాటు చేసి నూకాలమ్మ పండగ జనవరి, ఫిబ్రవరి, మార్చిలో జరిగే పండగలోపు అమ్మవారి గుడి పూర్తి చేయాలని చెప్పి ఆదేశాల మేరకు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. చైర్మన్గా కొరుపల్లి శ్రీనివాసరావు గారిని మిగతా వాళ్ళ కమిటీ సభ్యులుగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని మొత్తం కమిటీ సభ్యులందరినీ కూడా CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు దగ్గరుండి జాగ్రత్తగా మార్చిలోపు అమ్మవారి గుడి పూర్తి చేయవలసిందిగా కోరారు. వాళ్ళ ఆదేశాల మేరకే మేమందరం కూడా స్వామి అమ్మవారి గుడికి మా వంతు సహకారాలు అందిస్తున్నాం.